గురుభ్యో నమః. ఈరోజు మనం సప్త శూన్య యోగా చక్రం అనేది చూద్దామండి. ఈ చక్రం ఎందుకు వాడతారంటే, ఇప్పుడు ప్రస్తుతం మన వయసు ప్రకారం ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం అంటే ఇప్పుడు ఈ వయస్సు మనకు శుభమా అశుభమా, రిజల్ట్ భావిస్తుందా లేదా అనేది కనుక్కోవడానికి చూస్తాం అన్నమాట. సప్తశూన్య యోగ చక్రం అనేది ప్రాచీన గ్రంథాలైన బృహత్పరాశరి హోరాశాస్త్ర, బృహత్ జాతకంలో ఎక్కడ ప్రస్తావించబడలేదండి. కానీ ఇది పూర్వకాలం నుంచి భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో వార్షిక సమగ్ర ప్రవృత్తిని నిశ్చితంగా అంచనా వేయడానికి, అంటే యాన్యువల్ చార్ట్ చేయడానికి, యాన్యువల్ చార్ట్ వేస్తారు కదా ప్రతి సంవత్సరం, దానికంటే వింశోత్తరి మరి అష్టోత్తరి దశలతో కలిపి ఉపయోగించబడుతుంది. ఈ చక్రం వేసే విధానం ఏంటంటే యోగా మొత్తాన్ని కనుక్కోవడం, యోగా టోటల్ అంటే. ఇది వేయడానికి అంటే 3 పాయింట్ తీసుకోవాలి. పేరులోని మొదటి అక్షరం, దాంట్లో సౌండ్ వస్తుంది అన్నమాట. ఆ, ఆ, ఈ, ఈ, ఏ, I, O, ఓ ఇట్లా అక్షరాలు ఆ సౌండ్ ఉంటుంది పేరులోని. ఆ సౌండ్ని తీసుకొని వోవెల్ తీసుకొని దాన్ని పెట్టుకొని చేయడం ఒకటి. రెండోది రాశులను మేషం నుంచి కాకుండా వృషభం నుంచి కౌంట్ చేస్తాం. మేషం నుంచి మన రాశి, మన జన్మరాశి వరకు కౌంట్ చేసుకుంటాం. అట్లాగే కరెంట్ వయసు అంటే ప్రస్తుత వయసు, పరిశీలించదలసిన వయసు లేదా ప్రస్తుత వయసు, నడుస్తున్న వయసు అనమాట. చూడండి, ప్రతి పేరు ప్రతి అచ్చుకు కొన్ని తిథులను కేటాయించారు. ఆ ఆకి 1, 6, 11, 16, 21, 26, 81, సారీ టోటల్ 81. ఈ మూడు అన్నీ కలిపితే అనమాట. ఈ 21, 26 అంటే శుక్లపక్షం 15, కృష్ణపక్షం 15, అట్లా మొత్తం 30 తిథులు ఉన్నాయన్నమాట. లెక్కేసుకోవడం అది, దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ అది. కాకపోతే ఆల్రెడీ క్యాలిక్యులేషన్ అయింది కాబట్టి మీరు ఊరికే లాస్ట్ మొత్తం టోటల్ లాస్ట్ కాలం చూసుకుంటే సరిపోతుంది మీకు. సో ఆ కాల ఆ ఆకి 81, ఈ ఈకి 87, ఉ ఊకు 93, ఏ ఏకి 99, ఓ ఔకి 105 ఇవన్నమాట. ఓకే, ఇక్కడ వృషభం నుంచి లెక్క పెట్టుకున్నారు రాశులు. మేషం అయితే 12, వృషభం అయితే 1, మిథునం 2, కర్కాటకం 3, సింహం 4, కన్యా 5, తుల 6, వృశ్చికం 7, ధనస్సు 8, మకరం 9, కుంభం 10, మీనం 11 తీసుకోవాలి నంబర్లు క్యాలిక్యులేషన్ కోసం అన్నమాట. దీంట్లో ప్రభావితం చేసే సంఖ్యను కనుక్కోవడం. యోగం మొత్తమును సంఖ్యను 14తో భాగించి మిగిలిన వచ్చిన రిమైండర్ని గుర్తించండి. అదే ప్రభావితం చేసే సంఖ్య ఇన్ఫ్లుయెన్షియల్ నెంబర్ అవుతుంది అన్నమాట. మూడోది ప్రభావితం చేసే సప్తశూన్య యోగాన్ని కనుక్కోండి. ఆ ఇన్ఫ్లుయెన్సింగ్ నెంబరు 1 to 14 మధ్య ఉంటుంది. దాన్ని బట్టి మీరు అది చూసుకోవాలి. ఫస్ట్ కాలం ప్రభావ సంఖ్య ఉంది, రెండో దాంట్లో సప్తశూన్య యోగం ఉంది, మూడోది ఫలితం ఉంది.
ఇప్పుడు మీకు బ్లాంక్ ఉన్న చోట విశేష ఫలితం అంటే నార్మల్ అనమాట, పెద్ద మంచి లేదు, శుభ ఫలం మంచి లేదు చెడు లేదు, న్యూట్రల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెంబర్ 1 మంచిది, నెంబర్ 2 క్లేశం అంటే దుఃఖం అనమాట. అట్లాగే నెంబర్ 3 ఏం లేదు, నెంబర్ 4 అంటే నాలుగవ సంఖ్య అష్టశూన్యం అరిష్టం బాగాలేదు, 5 విశేష ఫలితం లేదు, 6 శుభం, 7 విశేష ఫలితం లేదు, 8 విశేష ఫలితం లేదు, 9 క్లేశం దుఃఖం అనమాట, 10 విశేష ఫలితం లేదు, 11 అరిష్టము, 12 విశేష ఫలితం లేదు, 13 శుభం, 14 విశేష ఫలితం లేదు. ఇవి అన్నమాట. ఇవి చూడడానికి కన్ఫ్యూజన్ కానీ మన ఎగ్జాంపుల్ చూస్తే చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లో చూడండి, పేరు సమర్థ, స ఆ అనే అక్షరం ఆ అనమాట. అక్కడ వెనక వెనక ఉంది మనకి సమర్థన సా అన్నప్పుడు సా వెనక ఆగా సౌండ్ వస్తుంది కదా, అది అనమాట. ఆ వెనక్కి వెళ్తే ఇక్కడ మనం ఈ ఫస్ట్ చక్రంలోకి వెళ్తే ఆ ఆ అనేది నెంబర్ వచ్చింది, ఇక్కడ వచ్చింది కదా, 81 తీసుకోండి, 81 రాసి నోట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? 20 April 1974. Current age is 51 years cross అయ్యి 52nd ఇయర్కి నడుస్తుంది అనమాట. అంటే ఏజ్ 52 తీసుకోండి, అంటే నిండిన సంవత్సరం ప్లస్ కరెంట్ కలుపుకోవాలన్నమాట. 51 + 1 52 తీసుకోవాలి. రాశి స్కార్పియో. ఓకే, స్కార్పియో అంటే ఏంటి? టారస్ నుంచి లెక్క పెడితే 7, మేషం నుంచి లెక్క పెడితే 8, కానీ టారస్ నుంచి అంటే వృషభం నుంచి లెక్క పెడితే 7 అనమాట. సో 7 నెంబర్ తీసుకోండి. ఇక్కడ ఏంటి, yoga total is equal to ఈ 81 ఇక్కడ వచ్చింది, ప్లస్ ఈ రాశి 7 ఇక్కడ, ప్లస్ ఈ సంవత్సరం 52, మొత్తం కలిపి 140 వచ్చింది. 140ని 14తో డివైడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ 14 ఉన్నాయి కదా మనకు, ఇక్కడ 14 ఉన్నాయి చూడండి, దీంట్లో 14 ప్రభావ సంఖ్యలు, అందుకోసం ఇక్కడ 14తో డివైడ్ చేస్తున్నాం మనం. చేస్తే రిమైండర్ 0 వచ్చింది. దీనికి 14 10 140 కాబట్టి రిమైండర్ 0 వచ్చింది. 0 వచ్చినప్పుడు 14 తీసుకోవాలన్నమాట. సో 14లో విశేష ఫలితం లేదు. ఇందాక చూస్తుంటే మనం ఇక్కడ 14వ నెంబర్కి విశేష ఫలితం లేదు. ఇది నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. నేమ్ జ్యోత్స్న, జ్యో అంటే ఓ వస్తుంది అనమాట సౌండ్, ఓ. మనకి వెనక్కి వచ్చి ఇక్కడ చూడండి, ఓ ఔ, ఇక్కడ చూడండి, ఇది నెంబర్ 105, నోట్ చేసుకోండి, 105 వచ్చాను. వెనక్కి వచ్చేసి మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ మే 1975లో ఉంది. కరెంట్ ఏజ్ 50+ అంటే రౌండెడ్ టు 51, 51 తీసుకోండి. రాశి మిథునం అంటే టారస్ ఫస్ట్ది, అంటే వృషభం మొదటిది, మిథునం 2 కింద తీసుకోవాలి. సో నెంబర్ 2 యోగా ఏంటి, టోటల్ యోగా అంటే ఈ 105 ఇది ప్లస్ ఈ రాశి మిథునం 2 ప్లస్ 51 వయసు, 3 కలిపితే 158 వచ్చింది. దాన్ని డివైడ్ 14 చేస్తే రిమైండర్ 4 వచ్చింది. సో అరిష్టం ఇక్కడ వెనక్కి వెళ్ళి చూస్తే మనం నెంబర్ 4 అష్టశూన్య వచ్చింది అరిష్టం. ఇట్లా ప్రెడిక్ట్ చేసుకోవాలండి ఇయర్. దీన్ని వింశోత్తర దశతో అష్టోత్తర దశతో కాంప్లిమెంట్ చేసుకోవచ్చు అనమాట. రిజల్ట్ కరెక్ట్ వస్తుందా లేదా అని. ఇదొక పద్ధతి. ధన్యవాదాలు.